మన హైదరాబాద్ లోనే one of the famous and most powerful temple Nimishambika Devi temple. ఇక్కడ మనం ఏదైనా కోరిక కోరుకొని 16 ప్రదక్షిణలు చేస్తే కేవలం 21 నిమిషాల్లోనే ఆ కోరిక నెరవేరుతుందని చాలా మంది నమ్ముతున్నారు. ఈ టెంపుల్ మన హైదరాబాద్ లోని బోడుప్పల్లోనే ఉంది. ఈ నిమిషాంబికా దేవి ఆలయాన్ని 2006 లో నిర్మించారు. ఇట్లా మన ఇండియాలో ఈ నిమిషాంబికా దేవి ఆలయాలు చాలా ఉన్నాయి. కానీ మన హైదరాబాద్ లో ఉన్న ఈ ఆలయానికి మాత్రం ఏకంగా ఒక రోజుకి 2000 మందికి పైగా భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. చాలా మంది భక్తులు ఫస్ట్ ఇక్కడికి వచ్చి ఒక కోరిక కోరుకొని 16 ప్రదక్షిణలు చేస్తారు. వాళ్ళు కోరుకున్న కోరిక 21 నిమిషాల్లో లేదా 21 రోజుల్లో నెరవేరుతుందని నమ్ముతారు. ఒకవేళ ఆ కోరిక నెరవేరితే వాళ్ళు మళ్ళీ వచ్చి 101 ప్రదక్షిణలు చేస్తారు. ఈ ఆలయంలో నిమిషాంబికా దేవితో పాటు వినాయకుడు, శ్రీరాముడు, సాయిబాబా, దత్తాత్రేయ స్వామి, ఆంజనేయుడు, నాగదేవతలు ఇలా చాలా ఉపాలయాలు ఉన్నాయి. నిజంగా ఇంతమంది భక్తులు చూసి షాక్ అయిపోయినా నేనైతే. చాలా మంది భక్తులు వస్తున్నారు ఇక్కడికి.
ఇలాంటి ఆలయం తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేదు. మీరు అనుకున్నది 21 రోజుల్లో నెరవేర్చే అమ్మవారి ఆలయం. ఈ ఆలయం ఎక్కడుందో చెప్తాను. వీడియోను లైక్ చేసి సేవ్ చేసుకోండి. చదువు, ఉద్యోగం, బిజినెస్, ఆరోగ్యం, వివాహం వీటిలో మీకు చాలా కాలంగా ఏదైనా సమస్య ఉంటే ఈ ఆలయంలో 16 ప్రదక్షిణలు చేసి ధ్వజస్తంభం దగ్గర అమ్మవారిని మనస్ఫూర్తిగా నమస్కరించుకుని కోరుకుంటే 21 నిమిషాల్లో లేదా 21 రోజుల్లో అమ్మవారు మీరు అనుకున్నవి అయ్యేలా చేస్తారని భక్తుల నమ్మకం.
అదే చెప్పిన.
ఈ గుడి ప్రతిష్టాపన చేయబడిందమ్మ.
ఓకే, అంటే ఇప్పుడు బాగా ప్రచారంలోకి వెళ్తుంది కదా, ఇట్లా 21 రోజుల్లో ఖచ్చితంగా కోరిక నెరవేరుతుంది అని.
అంటే ఇక్కడ వచ్చే ఒక కాన్సెప్ట్ ఏమంటే మనసులో కోరిక కోరుకొని అమ్మ దేవస్థానం నిలబడి మనసులో కోరిక కోరి 16 ప్రశ్నలు చుట్టూ చేయాలా. ఆ కోరిక మనకు 21 రోజులు తీరిన నమ్మకం చాలా మందికి తీరింది.
అటు సైడ్ ఉంటుంది బ్రో, ఇటు సైడ్, ఇటు సైడ్.
కొన్ని మందికి క్షణంలో కూడా తిరిగింది, కొన్ని మందికి ఒక రోజులో కూడా తిరిగి, కొన్ని మందికి 20 రోజులు కూడా తిరిగింది. కానీ ఖచ్చితంగా అమ్మవారు ఏ మనసులో మన కోరిక కోరడం ఖచ్చితంగా తీరింది. కోరిక తీరినాక అమ్మవారికి 108 ప్రదానం చేసి అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించారు. ఎందుకంటే తెలంగాణ సాంప్రదాయ పరంగా ఇక్కడ ఆడబిడ్డలు అమ్మవారికి ఒడిబియ్యం సమర్పిస్తారు. అట్లానే ఇక్కడ ఒడిబియ్యం సమర్పించి లేకపోతే మాకు ఒడిబియ్యం గురించి తెలియకపోతే కూడా హుండీలో కూడా డబ్బులు ఇవ్వచ్చు.
మన హైదరాబాద్ లోనే one of the famous and most powerful temple Nimishambika Devi temple. ఇక్కడ మనం ఏదైనా కోరిక కోరుకొని 16 ప్రదక్షిణలు చేస్తే కేవలం 21 నిమిషాల్లోనే ఆ కోరిక నెరవేరుతుందని చాలా మంది నమ్ముతున్నారు. ఈ టెంపుల్ మన హైదరాబాద్ లోని బోడుప్పల్లోనే ఉంది.
ఎక్కడుంది కొబ్బరికాయ? సరే
ఈ నిమిషాంబికా దేవి ఆలయాన్ని 2006 లో నిర్మించారు. ఇట్లా మన ఇండియాలో ఈ నిమిషాంబికా దేవి ఆలయాలు చాలా ఉన్నాయి. కానీ మన హైదరాబాద్ లో ఉన్న ఈ ఆలయానికి మాత్రం ఏకంగా ఒక రోజుకి 2000 మందికి పైగా భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. చాలా మంది భక్తులు ఫస్ట్ ఇక్కడికి వచ్చి ఒక కోరిక కోరుకొని 16 ప్రదక్షిణలు చేస్తారు. వాళ్ళు కోరుకున్న కోరిక 21 నిమిషాల్లో లేదా 21 రోజుల్లో నెరవేరుతుందని నమ్ముతారు. ఒకవేళ ఆ కోరిక నెరవేరితే వాళ్ళు మళ్ళీ వచ్చి 101 ప్రదక్షిణలు చేస్తారు. ఈ ఆలయంలో నిమిషాంబికా దేవితో పాటు వినాయకుడు, శ్రీరాముడు, సాయిబాబా, దత్తాత్రేయ స్వామి, ఆంజనేయుడు, నాగదేవతలు ఇలా చాలా ఉపాలయాలు ఉన్నాయి. నిజంగా ఇంతమంది భక్తులు చూసి షాక్ అయిపోయినా నేనైతే.